ఏలూరు జిల్లా కొవ్వూరు మండలం పసివేదల గ్రామానికి చెందిన కోడూరు లక్ష్మీనారాయణ అనే వ్యక్తి తన కుమారుడి వివాహ రిసెప్షన్కు వచ్చే అతిథులు సంతృప్తిగా తిని వెళ్లేందుకు వినూత్నంగా ఆలోచించాడు. రిసెప్షన్లో ఏమేమి వంటకాలు వడ్డిస్తారో ఆహ్వానితులకు ఇచ్చే ఇన్విటేషన్ కార్డులో ముందే ప్రింట్ చేయించాడు. అంతేకాదు, వారు పెట్టే విందు భోజనం విశిష్టత కూడా అందులో రాయించాడు. రిసెప్షన్కు వచ్చేవారు ఫుడ్ నచ్చక ఆహార పదార్థాలు వేస్ట్ చేయకుండా ఉండేందుకు, వచ్చిన వారు సంతృప్తిగా తిని వెళ్లేందుకు లక్ష్మీనారాయణ ఇలా వినూత్నంగా ఆలోచించారు. మన సంప్రదాయంలో పెళ్లి కేవలం పురుషుడు స్త్రీని ఒకటిగా చేసే ఒక వేదిక మాత్రమే కాదు. ఈ సందర్భంగా నిర్వహించే ప్రతి కార్యక్రమానికి తగిన ప్రయోజనం ఉంటుంది. కొందరు పెళ్లి మంత్రాలను, భార్యాభర్తల సంబంధం తెలియజేసే సందేశాలను పెళ్లి కార్డులో వేస్తే, మరికొందరు విందు భోజనం విశిష్టతను ప్రస్తావిస్తారు. ఏది ఏమైనా వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఓహోహో నాకే ముందు అంటూ ఘటోత్కచుడిగా మెప్పించిన ఎస్వీఆర్ పులిహోర, గారెలు, లడ్డూలు ఇలా ఎన్నో రకాల వంటకాలు ప్రస్తావించారంటే అప్పట్లో వాటిని సంప్రదాయంగా పెళ్లిల్లో వడ్డించారనే విషయం మనకు తెలుస్తుంది. ఇక కోడూరు లక్ష్మీనారాయణ విందు భోజనం ఎలా ఉంటుందనే ఆసక్తి సర్వత్రా వ్యక్తమవుతోంది. ఈయన గతంలో బీజేపీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు అధ్యక్షుడిగా పనిచేయటంతో రాజకీయ నాయకులు సైతం ఈ విందుకు భారీగా హాజరైనట్టు చెప్పుకుంటున్నారు.